ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాహనదారులారా, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇదిగో చూస్తున్నారు కదా, నేను చేసిన పని ఇది. ఈ చెట్టు కంప అంతా మొత్తం కొట్టి కరకేశాను. ఇప్పుడు ఈ నాలుగు నాలుగు బజార్లు కూడలు ఇది. ఈ వైపు ఆరేపల్లి ముప్పాళ్ళు, ఇది క్రస్సర్, ఇది బొమ్మరాజుపల్లి. నేను వచ్చేది నడుస్తుంది ఇనిమేళ్ల మీద బొమ్మరాజుపల్లిది. ఇంతకుముందు ఈ నాలుగు రోడ్లు మూసుకుపోయి ఉండి నేను చాలా బాధపడ్డా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కంప ఎంతో కొట్టాను, సరే ఇది రోడ్డు కొట్టాను. చూస్తున్నారు కదా, వాహనదారులు సురక్షితంగా గమ్యం చేరాలని వ్యవస్థ మీద అవగాహన కలిగి ప్రతి ఒక్కరు ఉంటారని నేను ఆశపడుతున్నాను. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈ సాయంకాల వేళలో ప్రస్తుతానికి నేను ఈ కురవ ప్రాంతాన్ని క్లియర్ చేసినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ముఖ్యమైన విషయం, మీ మీ గమ్యాలకు మీరు సురక్షితంగా చేరతారని నేను ఈ పనులు చేస్తున్నాను. నాకైతే ఎంతో ఆనందాన్ని కలిగించింది. కాకపోతే నేను ఈ చెట్లు తొలగిస్తున్నాను కాబట్టి వీటికి రెట్టింపు మొక్కలు నేను అడవి లోయల్లో కానీ, చెరువుగట్ల మీద కానీ, ఈ కుంట్లకు కానీ మొత్తం మీద నేను వీటికి రెట్టింపు మొక్కలను నేను నాటుతానని నేను మనస్ఫూర్తిగా మీకు నేను చెప్తున్నాను. నాకైతే ఒక బాధగా ఉంది, మొక్కలను తొలగిస్తున్నప్పుడు బాధగా ఉంది. వాటికి రెట్టింపు విలువ కలిగినటువంటి ఫలభరితమైనటువంటి మంచి మొక్కలను ఈ పక్షులకి, జంతుజాలాలకు వాటికి పనికొచ్చే మొక్కలను నేను నాటాలని ఆశపడుతున్నాను. మరి మీరంతా మీ మీ గమ్యాలకు చేరతారని నేను ఆశపడుతున్నాను. సంతోషం మిత్రులారా, ధన్యవాదాలు.